నాలుగు చేతులు ఉన్నాయన్న. ఆగో, అల్లం ఎల్లిగడ్డ తేవద్దా? కొంచెం పసుపు వేయి, చిటికెడు వేయి, చెంచాడు వేయి. చేత తీసుకో. గదంతానా వేయి, ఉప్పిసమవుతుందిరా. అది అల్లం, కొంచెం అల్లమే లేదు కానీ అల్లం వెల్లుల్లి కలుపు మంచిగా. కారపొడి సగమే అందులో, ఎక్కువ ఎక్కువ సగమే, ఇంకొంచెం సగం అంటే చాలు. ఇప్పుడు మంచిగా కలుపు. నీ దగ్గర నాటు గ్లాసులో గ్రీన్ పేస్ట్ ఉన్నది, పాలకూర పేస్ట్. పాలకూర, కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, అలా పచ్చిమిర్చి ఉన్న పేస్టు, జాగ్రత్త కారం. మొత్తం కలిపేసేస్తావా?
వేసాను.
మొత్తం వేసేస్తావా? కొంచెమే కొంచెం వేడి నూనెలు ఇద్దాం. మంచిగా కలుపు, మంచిగా పట్టి. ఇప్పుడు పెరుగేసేయి, మంచిగా పట్టించేస్తారా.
వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
పూరీలు వేసేలోపు అయితే కానీ పెరుగేయి ఒక గంటడు. పెరుగేసి మంచిగా కలిపి కొంచెం నూనె పొట్టేసి మళ్ళీ ఒకసారి కలుపు. వేసే ఇక మంచిగా మ్యాగ్నేట్ చేయి అంతా. ఇలా గ్రేవీ ఉండదు, ఇట్లనే దగ్గరికి ఫ్రై చేయి. కింద పడేసి మంచిగా కలుపు, మంచిగా కొంచెం నూనె పొట్టే కొంచెమే, ఇంకొంచెం. అరే మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి.
మనమైతే one to one thirty minutes అయితే పెట్టుకోవాలి. మినిమం నైంటీ మినిట్స్ అయితే పెట్టుకోవాలి.
కొత్తిమీర
సో చేతులు అయితే కడుక్కున్నాం, దాని తర్వాత.
మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి. ఏ అరే గా ఇది పని.